idtv మన ఉనికి మన వాణి.
అదను చూసుకొని మరి అన్న వైఎస్ జగన్ పై మాటల దాడికి దిగుతున్నారు ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ YS Sharmila. తన బాబాయ్ వివేక హత్య కేసు గురించి స్పందిస్తూ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. చివరికి వివేక కూతురు సునీతని కూడా లేకుండా చేస్తారేమో అంటూ ఏపీ రాజకీయాల్లో పెద్ద బాంబు పేల్చారు. అంతేకాదు, తమ కుటుంబ ఆస్తుల పంపకాలపైన షర్మిల అంత షాక్ అయ్యేలా జగన్పై విమర్శలకు దిగారు. ఆస్తులు కాజేస్తున్న మేనమామగా జగన్ చరిత్రలో నిలిచిపోతారంటూ ఎవరు ఊహించని కామెంట్లు చేశారు. జగన్ మాత్రం ఎప్పటిలాగే చెల్లెలి మాటల దాడిపై వ్యూహాత్మక రాజకీయాన్ని కొనసాగిస్తున్నారు. తన చెల్లెలు ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు అయిన YS Sharmila మాటల దాడితో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి YS Jagan. YS Vivekananda Reddy హత్య కేసుతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తుల వ్యవహారం పైన షర్మిల అనూహ్య కామెంట్లు చేస్తూ జగన్ను టార్గెట్ చేస్తున్నారు. ఆస్తులు కాజేసిన మేనమామగా జగన్ చరిత్రలో నిలిచిపోతారంటూ కుటుంబ విషయాన్ని రచ్చకిచ్చారు. వైఎస్ఆర్ కూతురిగా తనకు హక్కుగా రావాల్సిన ఆస్తులను కూడా రాకుండా చేస్తూ తన పిల్లలకు జగన్ అన్యాయం చేస్తున్నారని అర్థం వచ్చేలా పరోక్షంగా షర్మిల విమర్శలు చేశారు. షర్మిల తీరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు కూడా షాక్ అవుతున్నారు. కుటుంబ ఆస్తుల గురించి మాట్లాడిన షర్మిల సంచలన విషయాలు వెల్లడించారు. సరస్వతి సంస్థ షేర్లను స్వయంగా జగన్ గిఫ్ట్ డీడ్ కింద తల్లి విజయమ్మకు రాసి ఇచ్చినట్లుగా చెప్పారు. ఆ తర్వాత షేర్లు తనకే కావాలంటూ కోర్టుకు వెళ్లారని ఆరోపించారు. ఇలా తల్లిపై కేసు వేసిన కొడుకుగా మాత్రమే కాకుండా మేనల్లుడు మేనకోడలికి న్యాయంగా దక్కాల్సిన ఆస్తులను అన్యాయంగా కాజేసిన మేనమామగా నిలుస్తారంటూ అందరూ ఆశ్చర్యపోయేలా వ్యాఖ్యలు చేశారు. తల్లికే కాకుండా తన కొడుకు బిడ్డను కూడా జగన్ మోసం చేస్తున్నారని అర్థం వచ్చేలా కామెంట్లు చేసి ఏపీ రాజకీయాలను ఒకేసారిగా షేక్ చేశారు. జగన్ పై ఆమె విమర్శలు ఇక్కడితోనే ఆగిపోలేదు. మాజీ మంత్రి తన బాబాయ్ అయిన వైఎస్ వివేకా హత్య కేసు పైన షర్మిల జగన్ను టార్గెట్ చేశారు. బాబాయ్ కుమార్తె తన చెల్లెలు అయిన సునీతకు న్యాయం జరిగే వరకు అండగా నిలబడతానని మాట ఇచ్చిన విషయాన్ని షర్మిల గుర్తు చేశారు. ఈ పోరాటంలో ఎంత పెద్దవారు తనకు ఎదురైనా సరే అలా వచ్చేది తన తోబుట్టువు అని తెలిసినా సరే సునీత కోసం నిలబడుతున్నట్లుగా చెప్పారు. అలాగే వివేకా హత్య కేసులో నిందితుడు అవినాష్ రెడ్డి బెయిల్పై బయట తిరుగుతూ సాక్ష్యాలు తారుమారు చేస్తున్నారని ఆరోపించారు. వివేకాను సునీతనే హత్య చేయించిందంటూ బెదిరింపులతో తప్పుడు రిపోర్ట్ రాయించారని అన్నారు. ఈ కేసులో సాక్షులంతా ఒక్కొక్కరుగా చనిపోతున్నారని, సునీతకు కూడా ప్రాణహాని ఉందని కామెంట్ చేసి మరో సంచలనానికి తెరతీశారు. మొత్తంగా షర్మిల తీరుతో వైసీపీ నాయకులకు నోట మాట రావడం లేదని, ఎలా స్పందించాలో కూడా తెలియనంత అయోమయంలోనికి గురవుతున్నారని తెలుస్తోంది.
జగన్ పరిస్థితే మరీ ఇబ్బందికరంగా తయారైందని, చెల్లెలి విమర్శలను మాటల దాడికి అంతే తీవ్రంగా స్పందించలేని విచిత్ర పరిస్థితిని ఆయన ఎదుర్కొంటున్నారని అంతా అనుకుంటున్నారు. అందుకే ఎలాంటి కామెంట్లు చేయకుండా వ్యూహాత్మకంగా ఆయన రాజకీయాన్ని కొనసాగిస్తున్నారని విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ఏపీ రాజకీయాల్లో నెలకొన్న ఈ అన్నా చెల్లెల ఆస్తులు కమ్ రాజకీయ పోరాటం ముందు ముందు ఇంకెలాంటి మలుపులు తిరుగుతుందన్నది ఆలోచనలకు అంతు లేకుండా పోయింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.